ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్ బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. కాబట్టి అష్షూరు రాజును గూర్చి యెహోవా సెలవిచ్చినదేమనగా, అతడు ఈ పట్టణములోనికి రాడు, దాని మీద ఒక బాణమైనా ప్రయోగింపడు, ఒక కేడెమునైనను దానికి కనుపరచడు, దాని ఎదుట ముట్టడి దిబ్బ కట్టడు. రెండవ రాజుల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై రెండవ వచనము. పట్టణం మీదకు సన్హెరీబు రాలేదసలు. ఊరికే అరిచి కేకలు వేసి డంబాలు పలుకుతూ బెదిరించాడు గాని ఆ బెదిరింపులన్నీ వట్టివే. ఏమీ చేయలేకపోయాడు. తన ప్రజల మీదకు లేచే శత్రువులను ప్రభువు ప్రారంభంలోనే అణచివేస్తాడు. సింహం గొర్రెపిల్లను నోట కరుచుకున్న వెంటనే గొప్ప కాపరి వచ్చి దాని నోట నుండి ఆ గొర్రెపిల్లను లాగేస్తాడు. దేవుడు తన శక్తిని, జ్ఞానాన్ని ప్రభావపూరితంగా ప్రత్యక్షపరచడానికి మన మీదకు వచ్చే ఆపదలు అవకాశం కల్పిస్తాయి. మనం ధ్యానిస్తున్న వాక్య భాగంలో అతి బలశాలి అయిన శత్రువు పట్టణాన్ని నాశనం చేయాలని ఎంతో అనుకున్నాడు. కానీ కనీసం పట్టణం ముందుకు వచ్చి తన్ను తాను కనపరుచుకోలేకపోయాడు. పట్టణ ప్రాకారం మీదకు ఒక్క బాణం కూడా వేయలేకపోయాడు. కోట గోడలను కూలగొట్టే యంత్రాలను ఏర్పాటు చేయలేకపోయాడు. పట్టణ నివాసులను బయటకు రానియకుండా భయపెట్టే ముట్టడి దిబ్బలను కట్టలేకపోయాడు. మన విషయానికి వస్తే మన శత్రువులు మనకు ఏ చిన్న హాని తలపెట్టకుండా ప్రభువు వారిని ఆపుచేస్తున్నాడు. ఆయన వారి ఉద్దేశాలను మార్చివేయగలడు. మనల్ని జయించడానికి వారు ముందుగా వేసుకున్న ప్రణాళికలు, కార్యక్రమాలు వారికే నచ్చక వాటన్నింటినీ వదులుకునేలా చేయగలడు. మనం ప్రభువును ఆశ్రయించి ఆయన మార్గాలను పాటిస్తే ఆయన మనలను గూర్చి జాగ్రత్త తీసుకుంటాడు. ఆయన కలుగజేసే సంపూర్ణమైన విడుదలను చూసి మనం ఆయనను ఆశ్చర్యంతో స్తుతిస్తాం. ఆ విధమైన స్తుతి ఆత్మతో ఆయన మన హృదయాలను నింపుతాడు.